Praise the Lord. దేవుని ప్రశస్తమైన నామమునకు ఘనత మహిమ ప్రభావములు కలుగునుగాక. వేకుజాము ప్రార్థన ఒక ఆరాధన గీతంతో ప్రారంభించుకుందాం. పాపము నుండి చీకటి నుండి ఆశ్చర్యకరమగు వెలుగులో నడిపి, పాపము నుండి చీకటి నుండి ఆశ్చర్యకరమగు వెలుగులో నడిపి, తన ఆలయముగా చేసిన ప్రభుకు, తన ఆలయముగా చేసిన ప్రభుకు స్తుతి మహిమా ఘనత సియోనులో అర్పించేదమెప్పుడు. స్తుతి మహిమా ఘనత సియోనులో అర్పించేదమెప్పుడు. తంబుర సితారతో మా ప్రభుని ఆరాధించెదము, తంబుర సితారతో మా ప్రభుని ఆరాధించెదము. తన నివాసముగా మము సృష్టించిన, తన నివాసముగా మము సృష్టించిన నాథుని పొగడెదము, స్తుతి గానము చేసేదము. తంబుర సితారతో మా ప్రభుని ఆరాధించెదము. ఈ దిన వాక్యం చదువుకుందాము. 149వ కీర్తన 3వ వచనం. నాట్యముతో వారు ఆయన నామమును స్తుతించుదురుగాక, తంబురతోనూ సితారతోనూ ఆయనను గూర్చి గానము చేదురుగాక. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈ వేకోజామున ప్రభు ఘనమైన నామంలో మీ అందరికీ వందనములు శుభములు తెలియజేస్తూ ఉన్నాను. నాట్యముతోనూ సితారాతోనూ అనగా సంగీత వాద్యాలవి. దేవుని సన్నిధిలో పాటలకు శృతి లయ తాళయుక్తంగా పాటలు పాడుచు దేవుణ్ణి స్తుతించడానికి వాడే సాధనాలు. కీర్తనకారుడు దావీదు 30వ కీర్తనలో 11వ వచనంలో ఇలా అంటాడు: నా ప్రాణము మౌనంగా నుండక నిన్ను కీర్తించునట్లు నా అంగలార్పును నీవు నాట్యముగా మార్చి ఉన్నావని కీర్తన రాశాడు. అలాగే కోరహు కుమారులు కూడా 87వ కీర్తన 7వ వచనంలో పాటలు పాడుచు వాయిద్యములు వాయించుచు మా ఊటలన్నీ నీయందే ఉన్నవని వారు కీర్తన చేశారు. 150వ కీర్తనలో కూడా 4వ వచనంలో ఈ విధంగా వ్రాయడం జరిగింది. తంబురతోనూ నాట్యముతోనూ ఆయనను స్తుతించుడి, మ్రోగు తాళములతో ఆయనను స్తుతించుడు అని తెలియజేస్తూ వచ్చాడు. ప్రియ దేవుని ప్రజలారా, దావీదు నాట్యమాడి దేవుని స్తుతించాడు. అది ఎలా సాధ్యం? ఒక రాజు సామాన్యులు వలె నాట్యమాడాడంటే దావీదు ఆత్మ దేవుని ఆత్మతో లింక్ అయిందనే అర్థం. ఆయన అంతగా ఆయనలో ఐక్యమై ఆయన్ను స్తుతించేటప్పుడు మైమరచి, దాన్ని తదాత్మ్యము అంటారు. దేవునిలో అనుసంధానమైనటువంటి ఒక భావన, చుట్టూ ఉన్నటువంటి పరిస్థితులను, ప్రజలను అందరినీ మర్చిపోయి దేవునితో ఆయన మమేకమై దేవుణ్ణి ఆరాధించే స్థితికి చేరినప్పుడే ఇలాంటి భావనలు, ఉద్వేగాలు, భావ వ్యక్తీకరణలు జరుగుతాయి. అప్పుడు పాడతాము, ఆడుతాము, డ్యాన్స్ చేస్తాము, నాట్యం చేస్తాము. ఇవన్నీ కూడా మన హృదయంలో వచ్చేటువంటి ఉప్పొంగేటువంటి సంతోష తరంగాలు. దావీదు అదే అనుభవించాడు. ఎందుకంటే దేవుని ముందర దావీదు రాజు కాదు, సామాన్యుడే, సామాన్యమైన మనిషి గనుక ఆయన ఆ స్థాయిలో దేవుణ్ణి స్తుతించడానికి, దేవుని కీర్తించడానికి, దేవుని ఘనపరచడానికి ఆయన పూనుకున్నాడు. కనుక ప్రియ నేస్తమా, ప్రియమైన దేవుని ప్రజలారా, మనము కూడా దావీదు వలనే. ఎందుకంటే దావీదు ఆయన స్థితి నుంచి ఆయన ఏ స్థితిలోనికి దేవుడు తీసుకొచ్చాడో అది తలంచినప్పుడు ఆయన దేవుని ముందల ఎంతగా తగ్గించుకొని ఆరాధించాడో మనం చూశాం. ఈనాడు మనం కూడా దేవునిని దావీదు వలనే ఆరాధించేటువంటి అవసరత ఉన్నది. ఎందుకంటే దేవుడు మనల్ని రాజులైన యాజక సమూహంగా మార్చాడు కదా. ఇది ఈ లోకంలో నీకు గొప్ప స్థానాన్ని ఇచ్చాడు కదా. నీ స్థితిని మార్చి, నీ గతిని మార్చి, నిన్ను గొప్పవానిగా చేసి, నిన్ను సమృద్ధిలోనికి నడిపించి, కుటుంబాన్నిచ్చి, బిడ్డలనిచ్చి, దేవుని కొరకు నిలబెట్టుకుని ఈ లోకంలో, ఈ సమాజంలో నీకు గొప్ప ఘనతనిచ్చాడు దేవుడు. అందును బట్టి నీవు కూడా దేవునితో మమేకమై పరిశుద్ధాత్మ పూర్ణులమై దేవుని స్తుతించ వారమై ఉంటున్నాం. దావీదుకు పరిశుద్ధాత్మ ప్రేరణ ద్వారానే అంతగా చక్కగా ఆయన పాడుతూ వాయిద్యాలకు లయబద్ధంగా ఆయన కూడా నటించుచూ దేవుణ్ణి, నర్తించుచూ దేవుణ్ణి, నాట్యమాడుతూ దేవుణ్ణి స్తుతించాడు. మనం మా హృదయాలు ఇప్పి మనం కూడా దేవుణ్ణి స్తుతించడం అనేది దేవునికి ఎంతో ఇష్టమైన ప్రక్రియ. కనుక ఈనాడు మనం డ్యాన్స్ చేయలేము, నాట్యం ఆడలేము, కానీ మా హృదయమారా మన మందిరాల్లో వాయిద్యాలు వాయించేటప్పుడు మనం కూడా తదాత్మంలోనికి వెళ్ళి దేవునితో అనుసంధానమై దేవుని హృదయమార ఆత్మతోను సత్యంతోనూ ఆరాధించేటువంటి స్థితిలోనికి మనం కూడా వెళ్ళాలి. అలాంటి అనుభూతి, అలాంటి అనుభవం నీకున్నదా నాకున్నదా అని ప్రశ్న వేసుకుంటే ఉంటే సంతోషం, లేకపోతే దావీదు వలన మనం కూడా ఆయన ఆరాధించడానికి దేవునితో అనుసంధానమైదాం, దేవుణ్ణి మనం ఆరాధిస్తాం. దేవుడు కోరేది అదొకటే. మన నుంచి ఆయన ఏమి కోరడు, అన్నీ ఆయనయే. నీ హృదయాంతరాల్లో నుంచి వచ్చేటువంటి స్తుతులు దేవునికి ఇష్టం. కనుక ప్రియమైన దేవుని ప్రజలారా, మనము దేవుని నిత్యం ఆరాధించే బిడ్డలుగా దేవుడు మనల్ని మార్చునుగాక. ఆ విధంగా మన నుండి దేవుడు స్తుతులు కోరుకొనుగాక. మనం ఆ విధంగా దేవుని స్తుతించుదుముగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీవు మాకిచ్చిన రక్షణ బట్టి వందనాలు. నీవు మాకిచ్చిన ఈ వేకువజాము వాక్యాన్ని బట్టి వందనాలు. మేము కూడా దావీదు వలనే ప్రభువా నాయన నిన్ను హృదయమారా ఆరాధించడానికి మీరు ఇచ్చిన రక్షణ బట్టి స్తోత్రములు. అలా ఆరాధించడానికి నీ కృప అనుగ్రహించండి. మమ్మల్ని ఆ విధంగా నీ సన్నిధిలో ప్రభువా నువ్వు మార్చుకోమని, నీ పరిశుద్ధాత్మ శక్తి మా మీద కుమ్మరించి నిన్ను మేము కూడా ఆ విధంగా ఆరాధించేటువంటి ఆత్మ ఐక్యతను మాకు దయచేయమని, అనుసంధానము కలిగినటువంటి హృదయాలతో నీతో ఎల్లప్పుడూ మేము జీవించడానికి కృప అనుగ్రహించి నడిపించుమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.